ఒంటిమిట్ట కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా పుష్కరిణిలో చక్రస్నానం నేత్రపర్వంగా జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించారు. ఉదయం శ్రీ లక్ష్మణ సమేత సీతారాముల వారు తిరుచిలో సుదర్శన చక్రతాల్వార్ను పల్లకిలో ఊరేగింపుగా పుష్కరిణి వద్దకు వేంచేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. సీతారామ లక్ష్మణ సరసన చక్రతాల్వార్లు పారు, పెరుగు, తేనె, పసుపు, చందనంతో అభిషేకాలు అందుకున్నారు. అనంతరం అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ శాస్త్రోక్తంగా చక్రస్నానం నిర్వహించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందర.